ప్రభు స్పష్టంగా చెప్తున్నారు, గొర్రెలు పోవు ద్వారము నేనే, నాకు ముందు వచ్చిన దొంగలను దోచుకొని వారునై.
దోచుకొని వారునై ఉన్నారు.
నాకు ముందుగా ఎవరైనా అని అంటే వారు ఎలాంటి వారంట?
దొంగలను దోచుకొని వారునై ఉన్నారు.
ఆ దొంగలను దోచుకుని వారునై ఉన్నారు. ఈ కడవర దినాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. చాలా తర్వాత వాక్యంలో మనం వెళ్తే కొన్ని మాటలు చదువుదాం, కానీ అందులో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విశ్వాసులు సైతము కదండి, ఎంత ఆత్మీయులైనా వాడు ఈజీగా మోసం చేసేస్తాడు సాతాను. ఆదాము వల్లి ఆదిలోనే వాడు కుయుక్తి చేత మోసం, మనల్ని కూడా మనమే పెద్ద గొప్ప కాదు. ఎంత వాక్యం విన్నా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత మందిరానికి వచ్చినా ఏదో ఒక రకంగా సాతాను శోధిస్తూనే, అమ్మ వింటున్నారా తల్లి? ఏదో ఒక రకంగా వాడు శోధిస్తూనే ఉంటాడు. వాడి వైపు మళ్లించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. దేవుని యొక్క స్వరాన్ని విననివ్వడు, దేవుని మార్గంలో నడవనివ్వడు, దేవుని యొక్క అడుగుజాడల్లో వెళ్ళడానికి ఇష్టపడడు. కారణం ఏంటో తెలుసా? వాడితో మనం వాడు వాడు ఆశపడుతూ ఉంటాడు. కానీ దేవుడు మన చేయి పట్టి మనకు ముందు ఆయన నడిపిస్తాడు. ఆమేన్ చెప్పండి. అలా హల్లెలూయా. నాకు ముందుగా వచ్చిన వారందరూ ఏమైనా దొంగలను దోచుకుని వారు ఉన్నారు.
గొర్రెలు వారి స్వరము వినలేదు.
గొర్రెలు వారి స్వరం వినలేదు.
నేనే ద్వారమును,
ఇదిగోండి మరలా చెప్తున్నాడు, నేనే
నా ద్వారా ఎవడైనా లోపల లోపల ప్రవేశి
నా ద్వారా ఎవడైనా ప్రవేశించిన యెడల వాడు, ఈ మాట వినండి, నా ద్వారా అని ప్రభు చెప్తున్నాడు.
వాడు రక్షింపబడిన.
చదువమ్మా.
నా ద్వారా.